హాయ్ అండి, welcome back to Prisham vlogs. ఈరోజు వీడియోలో మనం మొక్కజొన్నలతోటి garelu ఎలా వేసుకోవాలో చూద్దాం. సో వినాయక చవితికి పాలవెల్లికి అందరం కూడా మొక్కజొన్న పొత్తులు కట్టే ఉంటాం కదా. సో మనం పత్రిని అంతటిని కూడా పక్కకు తీసేసిన తర్వాత ఆ మొక్కజొన్న పొత్తులు ముదురుగా ఉన్నాయనుకోండి, వాటిని కాల్చుకుని తినలేము, అలా అని ఉడకపెట్టుకుని కూడా తినలేము. సో అలాంటప్పుడు వాటిని కొన్ని కొన్ని టిప్స్ యూజ్ చేస్తూ మనం garelu కింద వేసుకోవచ్చు. సో అది ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ గింజలన్నింటినీ కూడా ఇలా ఒలుచుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సపరేట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. సో వీటిని ఒక టూ టు ఫోర్ అవర్స్ పాటు మనం నానబెట్టుకోవాలి. సో ఇలా నానబెట్టుకోవడం వల్ల ఆ గింజలు అనేవి కొంచెంగా సాఫ్ట్గా అవుతాయి. సో ఇలా నానిపోయిన తర్వాత వాటర్ అన్నింటినీ కూడా మనం డ్రైన్ చేసేసుకుని దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. సో ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ఇందులో రెండు పచ్చిమిర్చి, అలాగే రెండు ఎండుమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే కొంచెంగా జీలకర్ర సో వేసుకుని మనం దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో వాటర్ అవసరమైతే ఒక స్పూన్ అయితే నాకు వాటర్ పట్టాయి, నార్మల్గా అయితే వాటర్ అవసరం లేదు. సో ఇలా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే బైండింగ్ కోసం అని చెప్పి one and half tablespoon బియ్యపిండి, అలాగే one and half tablespoon శనగపిండి వేసుకున్నాను నేను ఇక్కడ. పిండి అనేది మీ తీసుకున్న క్వాంటిటీ కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోండి, లేకపోతే మనకి మొక్కజొన్న టేస్ట్ అనేది తెలియదు పిండి ఎక్కువ వేసుకుంటే. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే కొంచెంగా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని వీటిని అన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే కొత్తిమీర అలాగే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అదే కనుక మీరు నార్మల్ ముదిరిన పొత్తులు కాకుండా నా మామూలు లేతవి తీసుకున్నట్టయితే కనుక నానబెట్టాల్సిన పని లేదండి, డైరెక్ట్గా మీరు గ్రైండ్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీలో రెడీ అయిన తర్వాత మనం చిన్న చిన్న ఉండల కింద చేసుకుని నార్మల్గా మనం garelu ఎలా వేసుకుంటామో సో అలా రెడీ చేసుకుని వేసేసుకోవచ్చు. సో ఈ వర్షాకాలంలో వేడి వేడిగా క్రిస్పీగా అండ్ tasty గా ఈ మొక్కజొన్న వడల్ని మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి. సో ఇలా మొత్తం అన్నింటినీ కూడా మనం వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుని క్రిస్పీ అండ్ tasty మొక్కజొన్న గారెల్ని టేస్ట్ చేయండి. సో ఇంతేనండి, మనం చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి చేసుకుంటే garelu అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. సో దీన్ని మీరు కూడా ట్రై చేసి చూడండి.
Video నచ్చితే please like, share and subscribe. Thanks for watching.